హాయ్ అండి, welcome to Latha saree collections. ఈరోజు డైలీ వేర్ శారీలోనే కొంచెం హెవీ క్వాలిటీ ఉన్న శారీస్ చూపిస్తున్నానండి. ఇవి డైలీ వేర్ కంటే కూడా ఆఫీస్ వేర్ కానీ ఇట్లా బయటికి పోవడానికి కానీ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా హెవీగా ప్యూర్ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. మధ్యలోనే కూడా ఇలాంటి జెరీ లైన్స్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్తో వెరైటీ డిజైన్స్తో ఉంటాయండి. అంత క్యాట్లాగ్ పీసులు ఇవి. With border, without, with lace, without lace saris దొరుకుతాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్తోన చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. వీటి కాస్ట్ కూడా ఓన్లీ 499 అండి. 499లోనే ఫ్రీ షిప్పింగ్. ఇలా ఉంటుంది శారీ, కానీ చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్. ఇట్లా మధ్యలోనే కూడా ఇలా జరీ లైన్స్ వస్తుంటాయండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ కూడా ఇట్లా కింద మాత్రం బార్డర్ లేస్లో వస్తుంది. చిన్న లేస్, చిన్నగా ఇట్లా బార్డర్ కూడా ఇట్లా చిన్నగా వస్తుంది. పైన ఇట్లా రెడ్తో వస్తుంది. చాలా క్లాస్గా ఉంటాయి saris. Office wear purpose, office పోయే వాళ్ళకి మాత్రం చాలా మంచి ఐటమ్ అండి ఇది. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. 499 అండి ఇది శారీస్ మొత్తము. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. పళ్ళు బ్లౌజ్ పార్ట్ కూడా చాలా పెద్దగా ఉంటుంది ఇలాగా. ఈ ఐటమ్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. దీంట్లోన అదే రెడ్ అండ్ కనకాంబరం కలర్ అండి. ఇది పింక్ శారీలోనే ఇలా అంతా డిజిటల్ ఫ్లవర్ అండి, చిన్న ఫ్లవర్ అండ్ ఇదంతా ఇట్లా లైన్స్ వస్తుంది, జెరీ లైన్స్. వాషబుల్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ మాత్రము. దీని బ్లౌజ్ కూడా శారీ అంతా ఇట్లా ప్లెయిన్ ఫ్లవర్స్ వస్తుంది కదా, పళ్ళు బ్లౌజ్ మాత్రం ఇలా వస్తుంది, ఫ్లవర్స్ లేకోకుండా ప్లెయిన్గా వస్తుంది. చాలా ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకోటి దీంట్లోనే వితౌట్ లేస్లోనే ఇది ఒకటండి, ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంది శారీ. ఇలా ఉంటుంది మధ్యలోనంతా చిన్న చిన్న లైన్స్తోన. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా, ఇది కొంచెం క్లియర్ సేల్ లాగేనండి. ఫస్ట్లో 650 వరకు అమ్మాను, కొన్ని పీసులు ఉన్నాయి కాబట్టి ఇది 499 ఆఫర్ రేటుకి పెట్టాను. దీంట్లో మాత్రం 3 పీసులే ఉన్నాయి. కావాల్సి అనుకున్న వాళ్ళు తొందరగా ఆర్డర్ చేయండి, ఓన్లీ 499. ఇంకోటి విత్ లేస్లో చూపిస్తానండి. సేమ్ ఫ్యాబ్రికే విత్ లేస్ అండి. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, ప్యూర్ జార్జెట్ శారీ. ఈ లేస్ కూడా ఇట్లా క్లాస్గా ఉంటుందండి, ఇట్లా క్లాస్గా ఉంటుంది లేస్ కూడా. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా కొంచెం లెహరీ డిజైన్ లాగా స్మూత్గా ఉంటుంది జార్జెట్ క్లాత్, చాలా బాగుంటుంది. ఇది కూడా 499 అండి.
ఇంకొకటి బ్లాక్, బ్లాక్లోనే ఇది కూడా ఇట్లా లేసు ఎంత క్లాస్గా వస్తుందండి ఇది. బ్లాక్లోనే ఇది కూడా 499 అండి. చాలా బాగుంది శారీ, చాలా క్లాస్గా ఉంటుంది. ఇవి క్లియర్ సేల్ అండి. ఓన్లీ 499లోనే మంచి జార్జెట్ శారీస్. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Latha saree collection. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.